హాయ్ అండి, నేను ఈరోజు ఏం చేస్తున్నానో తెలుసా? నాకు తెలిసైతే ఇది ఒక మంచి పిచ్చి వంట అండి. పిచ్చి మంచి వంట అనుకుందామా? ఇదిగోండి, ఒక రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర వేసి వేయించుతున్నా. చూసారా? ఇలా కొంచెం బాగా వేపుదాము. వేపిన తర్వాత సీక్రెట్ ఏంటో చెప్తా. దీనిలోకి కొంచెం అల్లం చిన్నుల్లిపాయలు పేస్ట్ వేస్తున్నా చూడండి. కొంచెం అంటే కొంచెమే అల్లం చిన్నుల్లిపాయలు ఊరికే అలా దంచి వేసేస్తున్నా చూడండి. చూసారా, ఇదేంటో తెలుసా? మా చిన్నబ్బాయి రాత్రి తెచ్చుకున్న జాయింట్, కానీ తినలేకపోయాడండి. దాన్ని ఇప్పుడు మనం కూరలా చేస్తున్నాం. ఇది ఇది జాయింట్, ఇది కరివేపాకు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం చూపిస్తా ఉండండి, అలాగే చూడండి. చూస్తున్నారా, అప్పుడప్పుడు మనం జాయింట్ తీస్తామంటాం చూసారా? ఇదిగోండి, జాయింట్ ఒలిచేసి ఇలా చేశాను. ఇప్పుడు మనం ఈ ఒలిచేసిన జాయింట్ని ఏం చేస్తున్నామో తెలుసా? ఆ ఉల్లిపాయ మిశ్రమంలో వేసేద్దాం. చూసారా, జాయింట్ని ఏం చేశానంటే ఇదిగో ఒలిచి ఉల్లిపాయ దాంట్లో వేసానండి. దీంట్లో ఇప్పుడు కొంచెం కారం వేద్దాం. చూసారా, కారం వేసి కలుపుదాం. ఫైనల్గా కొంచెం పొడి మసాలా వేసుకొని పుదీనా వేస్తున్నానండి. పుదీనా మన పొలంలో ఉంటుందిగా పుదీనా, అయితే కొత్తిమీర అనుకో మళ్ళీ కొనుక్కురావాలి. చూసారా, ఫైనల్గా రెడీ అయిపోయింది. దీనికి ఇప్పుడు మనం ఏం పేరు పెడదామండి కొంచెం చెప్పరు? చికెన్ కీమా ఫ్రై పెడదామా? ఓకేనా? Chicken joint keema fry. Okay friends, ఎప్పుడైనా జాయింట్ మిగిలితే ఇలా ఒక్కసారి ట్రై చేయండి, నచ్చితే. స్మెల్ అయితే బాగానే వస్తుంది, నేనైతే తినను కదా. Okay friends, bye. చూసారా, లంచ్ బాక్స్కి వచ్చిన కష్టాలండి. ఎంతైనా ఏదైనా మనమే కదా, అమ్మాయిలు చేస్తారు కదా, ఏది చేయాలన్నా అమ్మాయిలే చేస్తారు. చూడండి, ఇలా ఇది చేసానా, ఇలా ఇది చేసి చికెన్ ఫ్రై షార్ట్ వీడియో పెట్టాను, కానీ నేను లాంగ్ వీడియో పెట్టాలని నాకు కోరిక వచ్చింది బాగా. చూడండి ఎంత బాగా వచ్చిందంటే చికెన్ను. నేను తినను కాబట్టి సరిపోయిందండో, లేకపోతే స్పూన్ వేసుకొని తినేయాలి, అలా ఉంది చికెన్ ఫ్రై. చూడండి ఎంత బాగుందో. ఎప్పుడైనా ఒకసారి ఇలా ఎవరైనా ట్రై చేసి ఉంటారా? నాకు ఒక కామెంట్ పెట్టండి. ఇదిగోండి క్యారేజీలోకండి, ఇది మా చిన్నబ్బాయికే, మేమెవరూ తినం, నాగరాజ్ తినడు, నేను తిననండి. చూడండి, ఇంత చిన్ని కూర వండుకొని పక్కన పెట్టేసుకొని చక్కగా మళ్ళీ రైస్ అండి పక్కన. చూసారా, ఇలా ఇంత చిన్ని దాంట్లో రైస్ వండేసుకొని ఇలా పెట్టేసేస్తానండి మా చిన్నబ్బాయికి క్యారేజీ. చూడండి.